Praise lord. మే పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనము. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడి మిగిల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ముగ్గురు యవనస్తులు ఈ మాటను మాట్లాడుతూ ఉన్నారు. నెబుకద్నెజర్ మహారాజు నిలబెట్టించిన ప్రతిమకు మ్రొక్కడానికి వ్యతిరేకించి మేము జీవము కలిగిన దేవుని తప్ప వేరే ఎవ్వరిని పూజించము అని చెప్పిన వారికి మరి శిక్ష విధింపబడింది. ఆ శిక్ష ఏమంటే మండుచున్న అగ్నిగుండంలో వేస్తారని. అప్పుడు యవనస్తులు రాజు ఎదుట నిలబడి మాటను మాట్లాడుచున్నారు. వారు సేవించుచున్న దేవుడు వారిని తప్పించి రక్షించుటకు సమర్థుడు అని చెప్తూ ఉన్నారు. అనగా యవనస్తులు దేవుణ్ణి నమ్మారు, వారు దేవుని అర్థం చేసుకున్నారు, దేవుని యొక్క సామర్థ్యాన్ని తెలుసుకున్నారు, దేవుని యొక్క శక్తిని వారు గ్రహించి ఈ మాటలు మాట్లాడుతూ ఉంటున్నారు. మనము కూడా సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, బలహీనతలు, వ్యాధులు ఉన్నప్పుడు మనము మన దేవుణ్ణి మనము గ్రహించలేకపోతాం. మన దేవుడు ఏమై ఉన్నాడో అని మనము అర్థం చేసుకోకుండా ఎన్నో రకాలుగా మనము బాధపడతాం. కానీ ఈ ముగ్గురు యవనస్తులు వారి దేవుని శక్తి సామర్థ్యాలు ఏమై ఉన్నాయో వారు గ్రహించి ధైర్యము తెచ్చుకున్నారు. మనము ఈ రోజుల్లో మన దేవుణ్ణి ఒక పరిమితికి ఆయన్ని స్టాప్ చేస్తున్నాం. ఆయన కంటే సమస్యని ఎక్కువగా పొగుడుతూ సమస్యను గురించి ఆలోచిస్తున్నాం, కానీ మన దేవుని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటున్నాం. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అలనాడు షద్రక్, మెషక్, అబేద్నెగో అనే ముగ్గురు యవనస్తులను రక్షించిన దేవుడు ఈరోజు మనము నమ్మి ఆయన ఆరాధిస్తున్నది ఒకే దేవుడే. ఆ రోజు ఈరోజు మార్పు లేని దేవుడు ఆయన. ఆయనను నమ్మినట్టయితే, ఆయన వైపు చూసినట్టయితే, ఆయనను విశ్వసించినట్టయితే ఆయన ఏ కార్యమైనా చేయగలడు. ఈరోజు నువ్వు చేయవలసిందంతా వారు నమ్మినట్టుగా నీవు దేవుని యొక్క బలమును, దేవుని యొక్క అధికారాన్ని, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను నువ్వు నమ్మాలి.
నువ్వు గ్రహించాలి, నా దేవుడు ఎటువంటి పరిస్థితిలో నుండి నైనా మమ్మల్ని విడిపించగలడు అని నువ్వు నమ్మినట్టయితే నీ యొక్క సమస్యలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. చూసేవారికి అది అసాధ్యంగా ఉండొచ్చు, కానీ దేవునికి అది సాధ్యమే. అవును, కానీ మనము నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. సాధ్యపరిచే దేవుని మనం కలిగి ఉంటున్నాం. సాధ్యము చేసే దేవుని మనం కలిగి ఉంటున్నాం. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఇజ్రాయేల్ ప్రజలు నడిచేటప్పుడు ఎర్ర సముద్రాన్ని రెండుగా చేసిన దేవుడు ఆ గొప్ప దేవుడు. మేఘస్తంభమును అగ్నిస్తంభమును వారికి సహాయకాలుగా ఉంచిన దేవుడు, మన్నాను కురిపించిన దేవుడు, మరి అన్ని అద్భుతాలు చేసిన దేవుడు, వారిని నడిపించిన దేవుడు, షద్రక్ మెషక్ అబేద్నెగోను రక్షించిన దేవుడు ఈరోజు మన దేవుడై ఉంటున్నాడు. ఆయన మనకు కూడా సహాయము చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి నువ్వేం చేయాలంటే విసుకకుండా, దిగులు పడకుండా, భయపడకుండా తల ఎత్తుకొని నా దేవుడు చేస్తాడు అనే నమ్మకంతో ఉన్నప్పుడు మనము ముందుకు వెళ్ళగలుగుతాం. వారు అంటున్నారు, మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా పర్వాలేదు అంటున్నారు. వారికి దేవుని మీద నమ్మకం ఉంది. దానియేలును సింహపు గుహలో నుంచి రక్షించిన దేవుడు మరి ఈ బిడ్డలను కూడా రక్షించి బయటకు తీసుకొని వచ్చాడు. ఈరోజు నువ్వు ఎటువంటి సిచ్యువేషన్ ఉన్నా నిన్ను బయటికి తీసుకొని రావడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు నమ్మాలి, విశ్వసించాలి, ఆయన వైపు చూడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నిన్ను నన్ను వేడిమిగల నరకము నుండి తప్పించుటకు ఆయన సమర్థుడు. ఆయన వైపు చూస్తే ఆ నరకము నుండి నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి కాపాడుతాడు. సాతాను యొక్క పన్నాగముల నుండి నిన్ను రక్షిస్తాడు. సాతాను యొక్క ఉచ్చుల నుండి నిన్ను రక్షిస్తాడు. నీకు విజయం నిచ్చి నడిపిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.